హే ఆల్, ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ బ్యూటిఫుల్ జ్యువెలరీ అన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైస్ ఉందండి. రీసెల్లింగ్ చేసుకునే వారి కోసం అనమాట. రీసెల్లర్స్కి అయితే మనకి 5% అడిషనల్ డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. Divya Collections నుంచి చూస్తున్నాము. దివ్య గారు తను వచ్చేసి మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి రీసెల్లర్ అండి. వీటన్నిటికీ కూడా ప్రైజెస్ ఉన్నాయి. మీకు నేను పిక్చర్స్ మీద ప్రైజెస్ ఇచ్చాను. మీరు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న Divya Collections దివ్య గారికి వాట్సాప్ చేశారంటే మీకు తన ప్రైస్ ఇచ్చేస్తుంది. లేదంటే పక్కనే నేను పిక్చర్స్ మీద ఇస్తానండి, మీరు ఒకసారి చూడండి. మొత్తం కోంబోస్ అయితే చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయట వీళ్ళ దగ్గర. కోంబోస్లో బోల్డ్ మోడల్స్ ఉన్నాయి అండ్ ప్రైజెస్ కూడా తక్కువలో వచ్చేస్తాయి కోంబోస్కి అయితే అని చెప్పారు. అండ్ వీళ్ళ దగ్గర అయితే ప్రజెంట్ సేల్ కూడా నడుస్తుందటండి. అన్ని రకాల ట్రెండింగ్ కలెక్షన్స్ ఉన్నాయి. జీజే పాలిష్లో కావచ్చు, మనకి నక్షి వెరైటీస్ కానీ అన్ని రకాల లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ అనమాట. సో కొంచెం తక్కువ రేట్లలో మంచి హెవీ జ్యువెలరీ కావాలి బ్రైడల్కి కానీ, లేదంటే ఈ విధంగా కోంబోస్ ఇలాంటివి అనుకుంటే కనుక మీకు ఈ వీడియోలో చాలా వెరైటీస్ దొరుకుతాయండి. అండ్ వరకు వీడియో అయితే మిస్ చేయకుండా చూడండి. సింపుల్గా క్యూట్గా భలే ఉంది కదా ఈ నెక్లెస్. సో షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుందండి. దివ్య కలెక్షన్స్లో చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. నేను కొన్ని వీడియోస్ ఇచ్చి కొన్ని ఈ విధంగా పిక్చర్స్ ఇచ్చేసానండి. మీకు 599 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. చాలా ట్రెండీగా ఉంది పెండెంట్ అయితే. 840 రూపీస్లో ఎంత బాగుంది కదా అండి. బీడ్స్ తోటి పెద్ద ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. 599 కుందన్ స్టైల్ వెరైటీ అండి అది. 650 షిప్పింగ్ ఫ్రీ ఉంది. మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు ఆన్లైన్ ద్వారా. తన రివ్యూస్ అన్నీ కూడా తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఉంటాయి. తన ఇన్స్టా పేజ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు తన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. Group link అది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఒకసారి చూడండి మీరు. సో మెగా సేల్ అయితే రన్ అవుతుందట దివ్య గారి దగ్గర ప్రజెంట్. నైస్ కలెక్షన్స్ ఉన్నాయండి బెస్ట్ ప్రైజ్లలో. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంది. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి ఇంకా డిస్కౌంట్ కూడా వస్తుందండి. బాగుంది గోల్డ్ రిప్లికా లాగా pendant and ear ring. So ఇది కూడా 14 క్యారెట్స్ రిప్లికా అండి. 650 రూపీస్ షిప్పింగ్ ఫ్రీ ఉంది. So GJ polish, silver polishing and nakshi designs ఇలా కోంబోస్ బోల్డ్ ఉన్నాయి. ఇది ఆఫర్ ప్రైస్లో కోంబో 1250లో వచ్చేస్తుంది. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది. దిద్దులు మనకి ఇవి నవరతన్ కలెక్షన్ అండి. 899లో. ఇది కూడా బాగుంది కదా, 880 రూపీస్. ఇలా లుక్ వైజ్ ఇవన్నీ కూడా బాగున్నాయి. గుడ్ కస్టమర్ ఫీడ్బ్యాక్స్ ఉన్నాయండి. తన ఇన్స్టాగ్రామ్ని మీరు ఒకసారి చెక్ చేసి చూడండి. ఇది one of my favourite set అండి. కంటిలో భలే ఉంటుంది ఆ మోడలు. అండ్ ఇవన్నీ కోంబోస్ అనమాట. కోంబోస్ కోసం అయితే బెస్ట్గా మీరు తన దగ్గర ట్రై చేయొచ్చండి. తన వాట్సాప్ Group link ఇచ్చాను నేను డిస్క్రిప్షన్లో. గ్రూప్లో జాయిన్ అయితే మీరు అప్డేట్స్ అక్కడ చూసుకొని కొనుక్కోవచ్చు. బుట్టాస్ ఇలా కోంబోస్ లాగా ఉండేటివి అయితే మీకు అన్నీ కూడా అఫోర్డబుల్ రేంజ్లో వచ్చేస్తాయి. ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసినా మనకి అడిషనల్ ప్రైజింగ్ ఏం పడదు. సో ఇవన్నీ విక్టోరియన్ పాలిష్లో వస్తుంది. 620 సూపర్ ఉంది. ఇవి గోల్డ్ రిప్లికా హారాలండి 1250లో. అంటే అది 1 గ్రామ్ గోల్డ్ పాలిషింగ్ వస్తుందండి. మైక్రో పాలిషింగ్ అంటారు కదా.
మైక్రో గోల్డ్ అంటారు చూడండి, ఆ స్టైల్లో. వీటిలో క్వాంటిటీ ఉంది. తను డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ త్రూ చేస్తారు కాబట్టి మీకు ఇవన్నీ మంచి ప్రైస్లో అయితే వస్తున్నాయి. కాంబోస్ అయితే నిజంగా అవసరం ప్రైజెస్లో ఉన్నాయండి. ఇంత తక్కువ ప్రైజెస్ మళ్ళీ షిప్పింగ్ ఫ్రీ అంటే ఇట్స్ అవసరం కదా. గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. గ్రూప్లో రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు గ్రూప్లో జాయిన్ అయితే అప్డేట్స్ వస్తాయి. మీకు కొంచెం డిస్కౌంట్ కూడా ఉంది కాబట్టి చక్కగా మంచి మార్జిన్ వేసుకొని మీరు ఇవన్నీ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. క్విక్గా రిప్లై ఇస్తారండి దివ్య గారు. హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు కూడా బెనిఫిట్ అనమాట. 820 రూపీస్లో ఉంది. చోకర్ లాగా బాగుందండి 3 వరుసలతోటి. ఇది కూడా కోంబోలో సెట్ చేశారు నెక్లెస్. అండ్ మీకు ఇది కూడా చాలా క్యూట్ ఉంది చూడండి, సీజెట్స్ తోటి. జస్ట్ అట్ 650 రూపీస్. ఇది కూడా అందంగా ఉంది. అన్నీ కొంచెం లేటెస్ట్ వెరైటీస్, ట్రెండీగా ఉండేవి, ఎగ్జిస్టింగ్గా బాగా సక్సెస్ అయిన హ్యూజ్ డిమాండ్ ఉన్న కలెక్షన్స్ కూడా ఉన్నాయి. బాగున్నాయి సెలెక్షన్ అంతా కూడా. ఇది కూడా చాలా బాగుందండి, నాకైతే బోలే నచ్చింది ఇందాక సెట్ కూడా. ఇది కొంచెం హెవీ హారం, బ్రైడల్ కలెక్షన్ లాగా. ఇది కూడా బాగుందండి ఫ్రీ షిప్పింగ్లో 660 రూపీస్లో. అండ్ ఇదైతే కస్టమైజ్డ్ స్టైల్, సైడ్ బ్రోచెస్ వచ్చేసి జస్ట్ 1150 విత్ ఇయర్ రింగ్స్ ఉన్నింది. చాలా హెవీ బీడ్స్ ఆఫ్ పర్ల్స్ ఉన్నాయి కదా, అలాంటి పర్ల్స్ ఉండే మాలలు ఒక్కొక్క లైన్ తీసుకోవాలనే కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా. దీని దగ్గర బ్యాంగిల్స్లో కూడా చాలా వెరైటీలు ఉన్నాయండి. బ్యాంగిల్స్ మీకు అన్ని సైజెస్ ఉంటాయి. ఫ్రీ షిప్లో ఉన్నాయండి ఇవన్నీ కూడా 1599లో. చాలా క్యూట్ ఉన్నాయి చూడండి. So black beads 799 shipping free. 3 వరుసలు ఉన్నాయి. ఈ సెట్ కూడా చాలా బాగుందండి 799లో. నల్ల పూసలు, లాంగ్, సింపుల్ కస్టమైజ్డ్ వచ్చాయి బీడ్స్, మోనాలిసా బీడ్స్ అవి వచ్చి. ఇది కూడా బ్లాక్ డైమండ్స్తో విత్ గోల్డ్ 550 రూపీస్ అనమాట. గోల్డ్ బాల్స్ తోటి చాలా బాగుంది ఇందాక సెట్ కూడా. వావ్, ఎంత క్యూట్ ఉందో ఇది కూడా 550 రూపీస్. ఇవన్నీ చూడడం కంటే మనం ఏదైనా వాటి కరెక్ట్ మ్యాచింగ్ డ్రెస్సులతో పేరప్ చేసినప్పుడు చాలా బాగుంటాయి. సో షాప్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆబ్వియస్లీ కొంచెం ప్రైస్ ఎక్కువ పడతాయి కదండి. ఇవి ఎంత బాగున్నాయి కదా. ఇది కూడా మనకి చాలా బాగుంది, నక్షి రిలేటెడ్ వర్క్తో కంటి మోడలు. అంటే మనకి షోరూమ్స్లో ఎలాగో కాస్టింగ్ అంటే లైక్ వాళ్ళకి రెంట్స్, ఎంప్లాయీస్ ఇవంతా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ వీళ్ళు ఏంటంటే రీసెల్లర్, దాని రీసెల్లర్ అండి. అంటే మ్యానుఫ్యాక్చరర్ నుంచి రీసెల్ చేసినప్పుడు ఏంటంటే మ్యానుఫ్యాక్చరర్ మంచి ప్రైస్కి ఇస్తారు, దాని మీద వీళ్ళు ఎంతో కొంత లిమిటెడ్ మార్జిన్తో సేల్ చేసుకుంటారు కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్లో ఇలా ఇక్కడ నుంచి దొరుకుతాయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా Divya Collections దివ్య గారు స్క్రీన్ మీద ఉన్న 7993511318 అనే ఈ నెంబర్లో మీరు డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. మీ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో దివ్య గారిని కాంటాక్ట్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తారు. డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన గ్రూప్లో కూడా జాయిన్ అయితే మీకు రెగ్యులర్ అప్డేట్స్ వస్తాయండి. సో కస్టమర్ ఫీడ్బ్యాక్స్ కోసం అయితే కనుక తన ఇన్స్టా పేజ్ని విజిట్ చేయండి, అక్కడైతే అన్నీ ఉన్నాయి.
మరిన్ని ట్రెండింగ్ అప్డేట్స్ కోసం అయితే తన గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. సేల్ కూడా ఇప్పుడు నడుస్తుంది కాబట్టి ఇప్పుడు కొనుక్కునే వాళ్ళకి ఇంకొంచెం అడిషనల్ బెనిఫిట్ అయితే దొరుకుతుందండి. ఇలాంటివి అయితే డైలీ వేర్, ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి, సింపుల్ కాలేజ్ అమ్మాయిలకి బాగుంటాయి అవన్నీ. ఇందాక చూసిన కలెక్షన్. సో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కావాల్సిన వెరైటీస్ అయితే దివ్య కలెక్షన్స్లో మనకు అందుబాటులో ఉన్నాయండి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అంటే ట్రస్ట్ ఇష్యూస్ ఏమి ఉండవు, హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చండి. Thank you so much for watching and happy shopping friends.